నమస్కారం అండి, నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తుని ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకున్నాం కదా. అయితే చాలామందికి ఏంటంటే ఫిబ్రవరిలో వచ్చే 4వ తేదీ Rathasapthami. అలాగే మనకి ఆ రోజు సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో ఆరోగ్యము, విద్యాప్రాప్తి కావచ్చు, అలాగే ఉద్యోగంలో ప్రమోషన్ కావచ్చు, లేదంటే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి మనం రాశి ప్రకారంగా ఆ రోజు ఏం చేయాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఈ వీడియోలో ఏంటంటే మనం మూడు రాశుల గురించి తెలుసుకుందాం. మేషం, వృషభం, మిథునం. ఈ మూడు రాశి వారు Rathasapthami రోజు ఎలాంటి పరిహారం చేసుకుంటే ఉద్యోగము, ఆరోగ్యము, ప్రమోషను, అలాగే ఇంక్రిమెంట్, అలాగే ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళకి ఎలాంటి డెవలప్మెంట్ కావాలి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఈరోజు మీరు ఏం చేయాలి అంటే తెల్ల జిల్లేడు చెట్టుకి పంచోపచారణంతో పూజ చేయాలి. ఈ మూడు రాసుల వాళ్ళు ముగ్గురికి చెప్తున్నాను, మేష, వృషభ, మిథునం రాశి వారికి ఈ రెమెడీస్ ఏదైతే ఇప్పుడు పంచోపచారణంతో ఉదయం మనం లేవాలి, ఉదయం కొంచెం ఎర్లీ అవర్స్ లేచి తలారా స్నానం చేసుకొని కొంచెం మంచిగా ఆ రోజు ఏంటంటే మీ దగ్గర సెంట్ ఉంటే సెంట్ అప్లై చేయండి మంచిగా. ఎందుకంటే శుక్రుడు రవి బలపడ్డారు అంటే పని దగ్గర కూడా మనకు మంచి వశీకరణం అనేది మనకి ఏర్పడుతుంది అక్కడ. కాబట్టి సెంట్ ఏదైనా మంచి ఫ్రేగ్రెన్స్ అనేది ఆ రోజు మంచిగా స్ప్రే చేసుకోండి. మనకు దగ్గరలో ఎక్కడైనా ఒక టూ డేస్ కానీ 3 డేస్ ముందు కానీ మనం ఏం చేయాలి అంటే అక్కడ దగ్గరలో తెల్ల జిల్లేడు చెట్టు ఎక్కడ ఉందో చూసుకోవాలి. సో ఆ రోజు ఏం చేయాలంటే ఉదయము మేష, వృషభ, మిథున రాశి వారు పంచోపచారణ పూజ చేయాలి. ఎవరికి? ఆ యొక్క జిల్లేడు చెట్టుకి. ఎందుకంటే తెల్ల జిల్లేడు చెట్టు దగ్గర గణపతి యొక్క నివాసం ఉంటుంది, అలాగే ధనాన్ని ఇచ్చే యొక్క అప్సర కూడా అక్కడ ఉంటుంది మనకి. కాబట్టి మన మనో ఇచ్ఛ ఏదైతే ఉందో అది తప్పకుండా విఘ్నేశ్వరుడు తీరుస్తాడు. అలాగే ధనానికి సంబంధించిన అప్సర అనుగ్రహం కూడా కలుగుతుంది. ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, దేంట్లో అయినా సరే కానీ మంచి డెవలప్మెంట్ ఈ మూడు రాసుల వరకు ఉంటుంది. ఎవరికి? మేషము, వృషభం, మిథునం. సో ఏం చేయాలి మనం, ఏమి తీసుకుని వెళ్ళాలి ఎక్కడికంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే పసుపు, కుంకుమ, అక్షంతలు, అలాగే ఏదైనా స్వీట్ పదార్థము, ఒకటి రూపాయి కాయిన్, ఒకటి ఎరుపు రంగు దారం. ఈ 6 ఐటమ్స్ తీసుకొని అక్కడికి వెళ్ళి ఆ దారం అనేది ఎరుపు రంగు దారం అనేది నీ మనసులో కోరిక ఫస్ట్ అయితే ఆ చెట్టు దగ్గర మంచి క్లీన్ చేసేయండి. ఆ చెట్టు దగ్గర మంచిగా క్లీన్ చేసేసి మంచిగా అక్కడ కొన్ని నీళ్ళు పోయండి. నీళ్ళు పోసి నీ మనసులో కోరిక కోరుకుంటూ ఒక 3 వరుసలు ఆ చెట్టుకి ఆ దారం అనేది మనం కంకణం కట్టుకుంటాం చేతికి, ఆ దారం తీసుకెళ్ళండి అక్కడ. కాకపోతే సింగిల్ కలర్, రెడ్ కలర్ ఉండేటట్టు చూసుకోండి. సో ఆ ఎరుపు రంగు దారం అక్కడ 3 వరుసలు చుట్టి ఒక 2 ముళ్ళు వేసేసి ఆపేయాలి. ఆపేసి మనకు అక్కడ మంచిగా కొన్ని నీళ్లు పోసేసి పసుపు కుంకుమ వేసి అక్షంతలు వేసి అక్కడ ఏదైతే తీపి పదార్థం ఉందో అక్కడ తీపి పదార్థం పెట్టి అక్కడ రూపాయి బిళ్ళ దక్షిణగా అక్కడ పెట్టేసేయాలి. పెట్టేసి నీ మనసులో కోరిక ఏముందో ఈ మూడు రాసుల వారు మేషం, వృషభం, మిథునం, నీ మనసులో ఏం కోరుకుందో కోరుకో. అక్కడ కోరుకొని మంచి దండం పెట్టుకొని వెనక తిరిగి చూడకుండా ఇంటికి వచ్చేసాయి. ఇది మనము ఆ రోజు చేయాల్సింది. అలాగే ఆ రోజు సాయంత్రం అంటే మనకి 5:25 to 6:25. ఇక్కడ ఏంటంటే ప్రదోషకాలం, అంటే సూర్యుడు అస్తమించటం, చంద్రుడు ఉదయించటం అనేది ఉంటుంది ఇక్కడ ఈ టైము. సో ఈ టైంలో ఏంటంటే ఎక్కడైనా సరే గోశాలలో గోమాతకి చపాతీ పెట్టు. ఆ చపాతీ కూడా ఎట్లా ప్రిపేర్ చేయాలి అంటే మనకి పిండి కలిపేటప్పుడే ఇంట్లోకి చెప్పండి. మనం ఏం చేయాలంటే లైట్గా దాంట్లో కొంచెము బెల్లము, కొంచెం ధనియాల పొడి దాంట్లో వేసి మంచిగా దాన్ని ఆవాల నూనెతోటి లైట్గా ఎక్కువ పెట్టకుండా ఆవాల నూనెతోటి దాని యొక్క మంచి దాన్ని కాల్చమని చెప్పండి. క్వాంటిటీ అనేది మీ ఇష్టం. సో అక్కడ తీసుకెళ్ళి నీ మనస్ఫూర్తి మనసును కోరిక కోరుకొని ఆ రోజు అక్కడ చపాతీ అనేది అక్కడ పెట్టేస్తే, ఎందుకంటే ఇది మనకు Rathasapthami రావటం మంగళవారం వస్తుంది. అలాగే రవి కుజుడి యొక్క అనుగ్రహం లభించింది అంటే కుజుడు అధికారాన్ని ఇస్తాడు, రవి స్థిరత్వాన్ని ఇస్తాడు. కాబట్టి ఈ మేష, వృషభ, మిథున రాశి వారు మూడు రాశుల వారు కూడా ఈ యొక్క రెండు పరిహారాలు ఆ రోజు చేయండి. మ్యాక్సిమం ఆ రోజు వేసుకుంటే ఏంటంటే లైట్ కలర్ షేడ్స్ వేసుకోండి. Black colour, blue colour and dark green colour ఇది అవాయిడ్ చేయండి. ఆ రోజు మ్యాక్సిమము లైట్ కలర్స్లో ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే నైట్ మనం పనుకునేటప్పుడు మాత్రం పెరుగు కానీ ఆ రోజు మాత్రం పెరుగు, పాలు లాంటివి కన్జ్యూమ్ చేయకండి. నైట్ మనం పనుకునేటప్పుడు ఆ రోజు ఒక్కరోజు మాత్రం అవాయిడ్ చేయండి. అలాగే ఈ పర్టికులర్ ఇప్పుడు ఈ రెమెడీ చేసుకున్న తర్వాత ఏంటంటే ఈ మూడు రాసుల వారు కూడా, అంటే 12 రాసులలో అందరికీ నేను ఒక జాగ్రత్త చెప్తాను. ఎందుకంటే రీసెంట్లీ నాకు కొంచెం మన ఫ్రెండ్ది హెల్త్ ఇష్యూస్ వచ్చినప్పుడు నేను చూశానమాట. వాళ్ళు ఏంటంటే మ్యాక్సిమం బెడ్రూమ్లో బ్లాక్ అండ్ బ్లూ కర్టన్స్ పెట్టడం, బెడ్షీట్స్ పెట్టడం, ఎక్కువ శాతం బ్లాక్ అండ్ బ్లూ ప్రిఫరెన్స్ ఇవ్వటము, అట్రాక్టివ్గా ఉంటాయి కదా అని చెప్పి వాళ్ళు అక్కడ కర్టన్స్ కానీ బెడ్షీట్స్ కానీ వాళ్ళు వాడేటివి కానీ అన్నీ యూజ్ చేస్తున్నారు. సో 12 రాసుల వారికి నేను చెప్తున్నాను, ఎప్పుడు కానీ మనకి బెడ్రూమ్ ఏంటంటే రాహు శని ఎప్పుడైతే బెడ్రూమ్, సో అక్కడ నువ్వు బెడ్రూమ్లో మనం చాలామంది ఏంటంటే అలవాటు బెడ్ మీద కూర్చొని తినటము, ఆ బెడ్ మీద కూర్చొని ఏదో రకమైన స్నాక్స్ ఫుడ్ తినటం చేస్తారు. ఇది చాలా దరిద్రం. అది నీ శుక్రుడిని నీచ స్థితిలోకి తీసుకెళ్ళిపోతుంది. ఇంట్లో నిత్యం కూడా అనారోగ్య సమస్యలు ఉంటాయి, అలాగే దీర్ఘకాల వ్యాధులు ఉంటాయి, అలాగే నిత్యం కూడా ఇంట్లో డబ్బు వచ్చింది నిలబడదు, ఇంట్లో ఒకరిలో ఒకరు అసలు కోఆర్డినేషన్ అనేది ఉండదు. కాబట్టి మ్యాక్సిమం బెడ్రూమ్లో తినటం అవాయిడ్ చేయాలి. ఇంకొకటి ఈ కలర్స్ బ్లూ, బ్లాక్ ఇలాంటి కలర్స్ మ్యాక్సిమం కర్టన్స్ కానీ బెడ్షీట్స్ కానీ బెడ్రూమ్లో ఉపయోగించకండి. అలాగే ఎంటీ చైర్స్ లాంటివి ఇట్లాంటివి కూడా, ఎందుకంటే ఇప్పుడు రీసెంట్లీ నా దగ్గరికి వచ్చిన లాస్ట్ వన్ మంత్ నుంచి కూడా క్లయింట్స్కి ఈ ఇబ్బందులు అనేవి ఏర్పడుతున్నాయి. అంటే ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, 12 రాష్ట్రాలు ఎవరైనా సరే కానీ ఇంట్లో ఏం చేస్తారు, తాగటానికి తల దగ్గర నీళ్ళు పెట్టేసుకుంటారు. నీళ్ళు పెట్టేసుకుని ఒకటి ఎంటీ చైర్ పెట్టేసుకుంటావు. సో నువ్వేంటంటే ఏదో ఒక నెగిటివ్ ఎనర్జీని ఇన్వైట్ చేసి కూర్చో అన్నట్టు పిలిచినట్టే అది ఆహ్వానం వెళ్ళిపోతుంది. ఆ నెగిటివ్ ఎనర్జీ ఏదో ఒకటి రావటం, మీకు 3:30 3:30కు ఊరికనే మెలకు రావటం అనేది ఎందుకు జరుగుతుంది అంటే ఆ నెగిటివ్ ఎనర్జీ అనేది మీలో ఎంటర్ అవ్వటానికి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి ఆ యొక్క ఎప్పుడు కానీ ఇంట్లో బెడ్రూమ్లో మాత్రం ఎంటీ చైర్స్ ఎప్పుడు పెట్టొద్దు. వాటర్ కూడా ఏంటంటే తల దగ్గర పెట్టుకుని తాగటం వల్ల నీ చంద్రుడు నీచ స్థితిలోకి వెళ్ళిపోతాడు, గురువు కూడా నీచంలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఎప్పుడు కానీ నీళ్లు బయటే ఉండాలి. దాహం వేస్తే లేవండి, వెళ్ళి అక్కడ తాగి మళ్ళీ వచ్చి పనుకోండి తప్ప మనము నీళ్లు ఇంట్లో బెడ్రూమ్లో పెట్టడం కూడా మంచిది కాదు. కాబట్టి ఈ మూడు రాశుల వారు మేష, వృషభ, మిథున రాశి వారు ఈ యొక్క రెమెడీస్ Rathasapthami రోజు చేసి ఈ సంవత్సరం మొత్తం కూడా మంచి యొక్క బెనిఫిట్స్ పొందాలని కోరుకుంటున్నాను.